అయితే లక్ష కోట్లతో నిర్మించిన కాళేశ్వరం ప్రాజెక్టులోని అన్నారం బ్యారేజ్ ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. X ray news big screen పై ఒకసారి చూ చూడండి. ఇది అన్నారం బ్యారేజ్. ఇది అన్నారం బ్యారేజ్ నుంచి ఆ ప్రాజెక్టు లోపటి నుంచి ఆ ఏదైతే ఆ ఉసుకే సిమెంట్ కనకర ఉంటుందో ఆ నాణ్యత లోపం వల్ల అదంతా కిందికెళ్ళి కొట్టుకొచ్చి ఆ నీళ్లు మొత్తం లోపలికెళ్ళి డ్యామేజ్ అవుతా ఉన్నాయి. దాన్ని అక్కడ చూడండి, ఆ గ్రామస్తులు కానీ అధికారులు చూడడానికి ఎగబడతా ఉన్నారు జనాలు. ఇంత ఇన్ని కోట్లు పెట్టి కట్టిన ఈ ప్రాజెక్టు మళ్ళీ ఒకసారి చూసే ప్రయత్నం చేయండి. అది చూడండి, ఆ బ్యాగులు వేసి దాన్ని ఆపినా కూడా అది ఆగట్లేదు. ఉసుక బ్యాగులు ఆ నింపి ఆ సంచిలో వేసినా కూడా ఆ కింది నుంచి వాటర్ రావడం జరుగుతూ ఉన్నది. అది చూడండి, నీళ్లు ఎంత ఫ్లోలో బయటకు వస్తున్నాయో కింది నుంచి. దాని గురించి చర్చలు పెడతా ఉన్నారు. లక్ష కోట్లు ఉత్త వృధా అయిపోయిందని చెప్పేసి, ప్రజాధనం నాశనం అయిపోయిందని చెప్పేసి. అది చూడండి, చేతులు పట్టుకున్నారు, ఏంది ఏంది ఈ పరిస్థితి తెలంగాణ అని చెప్పేసి.